హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎట్లున్నారంతా? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలో టూ డేస్ వ్లాగ్ అయితే ఉంటుంది. వ్లాగ్ అయితే ఈవినింగ్ స్టార్ట్ చేశాను. మా తమ్ముడు వస్తున్నాడు, అందుకని ఎగ్గు పులుసు అయితే చేస్తున్నాను. వచ్చేసరికి నైన్ థర్టీ అలా అయింది. డింపుల్ అయితే ఇంకా పడుకోలేదు. పిల్లలిద్దరికి తినిపించి నేను తిని తాన్విని అయితే పడుకోబెట్టాను. అన్వి పడుకొని లేచింది. పడుకొని లేసాక అది త్వరగా పడుకోదు. మా తమ్ముడు ఫ్రెష్ అప్ అయ్యి తింటున్నాడు. డింపులు వాళ్ళ మామయ్య తెచ్చిన టిప్ చిప్స్ అయితే తింటుంది. బావ వెళ్ళాక టూ డేస్ మేము ముగ్గురమే ఉన్నాం. మాకు తోడుగా ఉండడం కోసం మా తమ్ముడు అయితే వచ్చాడు. నెక్స్ట్ డే మార్నింగ్ పాలతను మళ్ళీ జున్ను పాలు అయితే తీసుకొచ్చాడు. ఇవి మూడో రోజు పాలు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి జున్ను పాలు జున్ను అయితే చేస్తున్నాను. చక్కెర బదులు బెల్లం వేసి చేస్తున్నాను. జున్ను ప్రాసెస్ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, చూసేయండి. అన్విని తమ్ముడి దగ్గర వదిలి తాన్వి నేను డ్యాన్స్ క్లాస్కి అయితే వచ్చాం. తాన్విని డ్యాన్స్ క్లాస్లో వదిలేసి నేను కూరగాయలు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు. ఎప్పుడు కూరగాయలు బావనే తెచ్చేవాడు. ఇలాంటి టైంలోనే వాళ్ళ విలువ తెలిసి వస్తుంది. ఆయన ఉంటే ఎంతో కొంత హెల్ప్ చేసేవాడు. ఒక్కదాన్నే పిల్లల్ని రెడీ చేసుకొని స్కూల్కి పంపించి వచ్చాక వాళ్ళ స్నానాలు, చదువులు, వాళ్ళు తినడానికి స్నాక్స్, డ్యాన్స్ క్లాసు, ఇంట్లోకి సరుకులు ఇవన్నీ ఒక్కదాన్ని అంటే కష్టంగా ఉన్నా తప్పదు. మళ్ళీ అన్వి స్కూల్ నుంచి రాగానే చెవి నొప్పి అంటే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి టానిక్, ఇయర్ డ్రాప్స్ తీసుకొని మా తమ్మునితో ఇంటికైతే పంపించాను. తాన్వి నేను డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళాము.
మృగశీర్షము, సింహాముఖము,
ఓకే ముఖము,
కాంగూలము,
మలపద్మము.
అలపద్మము, చతురము. మమ్మీ, నాకు ఇది రాలేదే. ఇదిగో, ఇది రాలేదు ఇది.
కూరగాయలు తీసుకొని తాన్వి దగ్గర డ్యాన్స్ క్లాస్ అయిపోయాక ఇంటికైతే వచ్చాం. వచ్చేటప్పుడు తాన్వి ఏం నేర్చుకున్నామంటే చూపిస్తుంది. ఇంటికి వచ్చేసరికి డింపుల్ అయితే పడుకొని ఉంది. చెవి నొప్పితో పాటు కొద్దిగా ఫీవర్ కూడా వచ్చింది. ఫీవర్ కానీ కోల్డ్ కానీ వస్తే త్వరగా అస్సలు తగ్గదు. రావడం తగ్గడం అలా జరుగుతుంది. డింపుల్ పడుకొని లేసాక ఇద్దరికి ఫుడ్ తినిపించి టానిక్ వేశాను. తిన్న తర్వాత జున్ను పెట్టించాను. ఈసారి జున్ను కేక్ లాగా చేశాను. చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు సెకండ్ టైం కూడా వేయించుకొని తిన్నారు.
ఇప్పుడు ఈరోజు ఏముందంటే క్రిస్మస్.
పిల్లల్ని పడుకోబెట్టి దేని దానికి కూరగాయలు అయితే సపరేట్ చేస్తున్నాను. చిక్కుడుకాయ మాత్రం కేజీ ఎనభై రూపాయలు ఉంది. మార్నింగ్ కర్రీకి చిక్కుడుకాయ చుంచి పెట్టుకున్నాను. అలాగే శివాలయం దగ్గర దేవుని కోసం కొన్ని పూలు కూడా తీసుకొచ్చాను. పూలు త్వరగా వల్లిపోకుండా ఉండాలంటే బాక్స్ అడుగు భాగాన పేపర్ వేసి పూలు పెట్టి పైన ఒక పేపర్ వేసి స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. అలాగే కొత్తిమీర కూడా పేపర్ వేసి స్టోర్ చేసుకుంటున్నాను. త్వరగా పాడవకుండా ఉంటుంది, అలాగే ఫ్రెష్గా కూడా ఉంటుంది. మార్నింగ్ కర్రీ కోసం కావాల్సినవి కట్ చేసుకొని మిగిలిన కూరగాయలు కడిగి పెట్టేశాను. బంగాళదుంపకి చాలా మట్టి ఉండడం వల్ల వాటర్లో నానబెట్టాను. అవి మార్నింగ్ క్లీన్ చేసుకుంటాను. ఇవి బంగాళ ఈ బంగాళదుంప చిప్స్ బంగాళదుంప అండి. వీటితో చిప్స్ చేసుకోవచ్చు. అందుకని కేజీ అయితే తీసుకున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తా అన్వికి మళ్ళీ జ్వరం వచ్చింది, అందుకని టానిక్ అయితే వేస్తున్నాను. దాని చేయి తగలగానే వేడనిపించి ఫీవర్ టానిక్ అయితే వేస్తున్నాను. ఇంతటితో ఈ వీడియో ఎండ్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends, thank you for watching.